గంజాయిని అరికట్టాలని, ఎపిక్ కార్డుల దర్యాప్తును వేగవంతం చేయాలని Tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు ఎస్పీ సుబ్బరాయుడును కోరారు. గురువారం ఉదయం Tirupati జిల్లా ఎస్పీ సుబ్బరాయుడుతో Tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు భేటీ అయ్యారు. ఈ మేరకు యూనివర్సిటీ, బస్టాండ్, రైల్వే స్టేషన్ల వద్ద గంజాయి బ్యాచ్ తిరుగుతోందని, గంజాయి బ్యాచ్ ఆధారాలను ఎస్పీకి చూపించారు ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు. గంజాయిపై ప్రత్యేక టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేస్తానని ఈ సందర్భంగా ఎస్పీ హామీ ఇచ్చారు. అలాగే ఆరణి శ్రీనివాసులు మాట్లాడుతూ, నకిలీ ఓటర్ కార్డులతోనే భూమన కుటుంబం గతంలో జరిగిన ఎన్నికల్లో గెలుస్తూ వచ్చిందని, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు నకిలీ ఓటర్ కార్డులు తయారు చేసి ఆన్లైన్లో నమోదు చేశారని తెలిపారు. టీడీఆర్ బాండ్లలో సైతం భారీ అవినీతి జరిగిందని, వైసీపీ హయాంలో జరిగిన అవినీతిపై విచారణ జరిపించాలని ఈ సందర్భంగా ఎస్పీని కోరారు. ఈ మొత్తం అవినీతి వ్యవహారాన్ని సీఎం, డిప్యూటీ సీఎం దృష్టికి తీసుకువెళ్లాలని ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు ఈ సందర్భంగా తెలియజేశారు.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు Tirupati నియోజకవర్గంలో ఎస్పీ గారిని కూడా ఎస్పీ ఆఫీసులో కలవడం జరిగింది. ముఖ్యంగా ఈ గంజాయి తిరుమల Tirupati ఒక ఆధ్యాత్మిక నగరం. ఈ నగరములో, ఈ పుణ్యక్షేత్రంలో ఈ గంజాయిని పూర్తిగా అరికట్టాలని, ఎక్కడ కానీ డ్రగ్స్ కానీ గంజాయి కానీ Tirupati లో జరగకూడదు. ఇక్కడ కొన్ని చోట్లగా జరుగుతున్నాయి. యూనివర్సిటీ కాంప్లెక్స్లో, రైల్వే స్టేషన్లో, బస్ స్టాండ్లలో, కొన్ని కొన్ని రద్దీ ప్లేస్లలో యువతను కూడా పాడవుతున్నారు. వీటిని పూర్తిగా అరికట్టాలని, గంజాయి నిర్మూలించాలని, డ్రగ్స్ని నిర్మూలించాలని గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని కోరడం జరిగింది. అదేవిధంగా డిప్యూటీ సీఎం గౌరవనీయులు పవన్ కళ్యాణ్కి కూడా ఈ విషయం తీసుకోవడం చెప్పడం జరిగింది. ఖచ్చితంగా కూడా వీటిని ప్రక్షాళన చేస్తున్నామనేసి చెప్పడం జరిగింది.